Shri Abhayanjaneya Swamy YouTube channel ప్రేక్షకులకి నా నమస్కారం. మరి ఈ వీడియోలో మీకు అష్టదిక్కులలో కనుక vastu లోపాలు ఉన్నట్లయితే ఎటువంటి అనర్థాలు మరి దుష్పరిమాణాలు సంభవిస్తాయో మీకు నేను తెలియజేశానండి ఈ ప్రధాన దిక్కులలో. మరి ఈరోజు ఉపదిక్కైనటువంటి ఈశాన్యము, మరి ఈశాన్యము బాగా పెరిగినట్టయితే మరి అది శుభమా అశుభమా అనేసి ఒక వివాదం ఉందండి. మరి వాస్తవానికి ఈ యొక్క ఈశాన్యం బాగా పెరిగినట్లయితే మరి ఎటువంటి దుష్పరిమాణాలు సంభవిస్తాయి? ఉదాహరణకు కనుక ఈ ఇమేజ్ చూడండి. ఇక్కడ ఈ ఇమేజ్లో ఈశాన్యం బాగా పెరిగిపోయిందండి. మరి ఈశాన్యం బాగా పెరగడం వల్ల ఏమిటి లాభము? ఏమీ లాభం లేదు, నష్టాలు వస్తాయి. ఏ విధంగా అంటే ఈశాన్యం బాగా పెరిగిపోవడం వల్ల ఉత్తరం తగ్గిపోయింది చూడండి, అలాగే వాయువ్యం కూడా తగ్గిపోయింది, ఈశాన్యం ఒకటే పెరిగిపోయిందండి. మరి ఇలా ఈశాన్యం బాగా పెరగడం వల్ల ఉత్తరం తగ్గిపోయేసి ఏమవుతుందంటే ఆయా రంగాల్లో ఉన్నటువంటి వారికి వృత్తి వ్యాపార విషయంలో ఆర్థిక పరమైన నష్టాలు వస్తాయి. అక్కడ వస్తాయండి, ఒక రెండు లక్షలు మనకు వస్తాయి. ఈశాన్యం పెరుగుతుంది కాబట్టి ఆదాయం పెరుగుతుంది. మరి రెండు లక్షలు వస్తే ఇక్కడ ఆరు లక్షలు అప్పు కట్టాల్సి వస్తుంది. ఎందుకని? ఉత్తరం తగ్గడం వల్ల వృత్తి విషయాల్లో ఆర్థిక నష్టాలు వస్తాయి, అప్పుల పాలవుతారు. తర్వాత అనారోగ్యపరంగా చూసుకున్నట్టయితే నరాల సంబంధించిన వ్యాధులు వస్తాయి. మరి మరొక ఉపదిక్కైనటువంటి వాయువం తగ్గడం వల్ల ఎటువంటి దుష్పరిమాణాలు ఏర్పడతాయి? వాయువం తగ్గడం వల్ల ముఖ్యంగా మెంటల్ టెన్షన్ ఏర్పడుతుందండి, మానసిక ఆందోళన ఏర్పడుతుంది. మనము సహజంగా చూస్తూ ఉంటాము, ముఖ్యంగా రోగం శరీరానికంటే ముందే మనస్సుకు వస్తుందనేసి శాస్త్రం చెబుతుంది. ఈ యొక్క మానసిక ఆందోళన, మెంటల్ టెన్షన్ ద్వారానే అనేకమైన రోగాలు వస్తాయని సైన్స్ కూడా ప్రూవ్ చేయడం జరిగింది. అలాగే వాయువు ఇంకా లోపడం వల్ల మరో కారణం ఏంటంటే తల్లితో మనస్పర్ధలు వస్తాయి. తర్వాత మానసిక అశాంతి ఉండదండి, మరి మానసిక శాంతి ఏమాత్రం ఉండదు. అంతే కదండి, ఆర్థిక పరంగా నష్టాలు జరగడంతో ఎవరికి కూడా మనశ్శాంతి ఉండదు. వాయువం చంద్రుడు అధిపతి, చంద్ర మనసా జాత అన్నారు, అంటే మనస్సు కారకుడు చంద్రుడు. మరి చంద్రస్థానం బలంగా లేకపోవడం వల్ల మానసిక ఆందోళన, మెంటల్ టెన్షన్ పెరిగేసి పెరిగేసి అనేకమైనటువంటి అనారోగ్యాలకి గురవుతారు. మరి ఇదండి. మరి శాస్త్రం ఏం చెప్తుంది? శాస్త్రం ఏం చెప్తుందంటే ఈశాన్యము పెసరగింజంత మాత్రమే పెరగాలి, అది ఎక్కడ ప్రహారీ గోడల మాత్రమే అని చెప్తుందండి. మరి ఆచారం ఎలా ఉంది? ఆచారం ఎలా ఉందంటే ఈశాన్యం వైపున వన్ ఇంచు లేదా టూ ఇంచెస్ మాత్రమే ఇది ఆచారంగా ఉంది, పెంచడం ఆచారంగా ఉందండి. వాస్తవానికి నైంటీ డిగ్రీస్ కనుక ఉన్నట్లయితే దాన్ని శుద్ధ ప్రాచి అంటారు vastu Shastra ప్రకారం. మరి అదే కనుక మనకు ఈశాన్యంలో ఒక వన్ ఇంచు కానీ టూ ఇంచెస్ కానీ పెంచినట్లయితే, అంతకంటే ఎక్కువ కాదండి, వన్ ఇంచు ఆ టూ ఇంచెస్ ఆచారంగా ఉంది. దీన్ని ఈశా ప్రాచి అంటారు vastu Shastra ప్రకారం.
కాబట్టి Vastu Shastra మనకి ఏం చెప్తుందంటే ఈశాప్రాశిని అనుసరించి కేవలం వన్ ఆర్ టూ ఇంచెస్ మాత్రమే పెరగాలి ఈశాన్యంలో. అంతకంటే ఎక్కువ పెరిగినట్లయితే అనేకమైనటువంటి దుష్పరిమాణాలు, అరిష్టాలు సంభవిస్తాయనేది మన Vastu Shastra ప్రకారం మనం తెలుసుకోవచ్చు. మరి ప్రేక్షకులకు ఒక ముఖ్య గమనిక, నాకు దేశవ్యాప్తంగా అనేకమైన ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ముఖ్యంగా జంట నగరాలైనటువంటి హైదరాబాదు, సికింద్రాబాద్ నుంచి ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. దాంతో నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ప్రతి నెల మొదటి శని ఆదివారాలు నేను సికింద్రాబాద్లో ఉంటానండి. కావలసిన వారు సంప్రదించండి. చక్కగా మీ గృహాన్ని వాస్తుపరంగా చూపించుకోండి. నేనే స్వయంగా వస్తే మీకు ఇల్లు కానివ్వండి, వాస్తు కానివ్వండి, చూసి సంపూర్ణ వాస్తు మీకు తెలియజేస్తాను. అలాగే మిగతా రోజులలో భద్రాచలం జిల్లా, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, మహబూబాబాద్ జిల్లా, వరంగల్ జిల్లా వాసులు సంప్రదించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. అలాగే దైవిక శాస్త్రాలు అనేటువంటి కేవలం వాస్తే కాకుండా జ్యోతిష్యము, న్యూమరాలజీ, హస్త సాముద్రికం ఇటువంటి దైవిక శాస్త్రాలపై అనేక వీడియోలు నేను చేశానండి, అప్లోడ్ చేయడం జరిగింది. అవి మీకు అందుబాటులోకి రావాలంటే లైక్ చేసి షేర్ చేసినట్టయితే మీకు వెంటనే అవన్నీ అందుబాటులోకి వస్తాయండి. దైవానుగ్రహం కూడా మీకు కలిగే అవకాశాలు ఉంటాయండి. నమస్తే. సర్వే జన.